ఏళ్లుగా ఎదురు చూస్తున్న Bahubali 2 మరో రెండు రోజుల వ్యవధిలో థియేటర్లకు రానుంది. ఈ సినిమా కోసం ఇంతకాలం ఓపికగా ఎదురు చూస్తున్న జనాలు ఇప్పుడు క్షణం ఒక నిమిషంగా మారి శుక్రవారం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. అంతేనా, సినిమా టికెట్ల కోసం వారు పడుతున్న ఆరాటం అంతా ఇంతా కాదు. తొలి రోజునే సినిమాను చూసేయాలన్న ఆకాంక్ష పెద్ద ఎత్తున చోటు చేసుకోవడం. దీనికి తగ్గట్లే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా ప్రదర్శనకు ప్రత్యేక షోలకు అనుమతి ఇచ్చిన విషయం తెలిసిందే. ఏపీలో రోజుకు ఆరు షోలు, తెలంగాణలో ఐదు షోలకు ప్రభుత్వం ఓకే చెప్పేయటంతో ఈ సినిమా మరింత మంది చూసే అవకాశం లభించిందని చెప్పాలి. ఇదిలా ఉంటే తాజాగా Bahubali 2కి సంబంధించిన ఒక ఫోటో సోషల్ మీడియాలో ఆసక్తికరంగా మారింది. సినిమాకు సంబంధించిన సీన్ ఒకటి ఉన్న ఫోటో వైరల్ గా మారింది. ఇప్పటి వరకు Bahubali 2కి సంబంధించిన ప్రచారంలో వినియోగించని ఈ ఫోటోను చూస్తున్నప్పుడు బాహుబలి ప్రీమియర్ షోలను వేయటం షురూ చేశారా అన్న సందేహం రాకమానదు. ఇప్పటి వరకు ఉన్న అధికారిక సమాచారం ప్రకారం గురువారం సాయంత్రం ఓవర్సీస్ ప్రీమియర్ షోలతో Bahubali 2 రిలీజ్ కానుంది. ఆ లెక్కన ఓవర్సీస్ లో మొదటి షో పడనుంది. మరి అంతకు ముందే ఎక్కడైనా బాహుబలి షోలు వేశారా అన్నది ప్రశ్నగా మారింది. సిల్వర్ స్క్రీన్ మీద Bahubali 2 టైటిల్ పడటంతో పాటు prabhas కు సంబంధించిన ఒక ఫోటో వైరల్ అవుతోంది. ఈ రెండింటినీ చూసినప్పుడు ఎక్కడైనా ప్రత్యేక ప్రదర్శన నిర్వహించారా అన్నది డౌట్ గా మారింది. అయితే ఇది సెన్సార్ చేసినప్పుడు తీసిన ఫోటోలై ఉండొచ్చన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి దీనిపై క్లారిటీ రావాలంటే జక్కన్న అండ్ కో పెదవి విప్పాల్సి ఉంటుంది.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.